Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా ఫేస్ చేస్తున్నటువంటి సమస్య, ఎంతో మంది మాకు ఫోన్ చేసి అడుగుతున్నటువంటి సమస్య ఏంటి అంటే, వయసు పెరిగిన కొద్దీ లైంగిక పటుత్వం, కోరికలు అనేవి తగ్గిపోతున్నాయి. క్రమక్రమంగా శరీరం యొక్క పటుత్వం అనేది తగ్గిపోతూ ఉంది, వీక్ అయిపోతున్నాము. సో ఆ కాలంలో అంటే పాతకాలంలో తినేటటువంటి ఆ తిండి అయితే ఇప్పుడు మనం తినడం లేదు. చాలా వరకు కూడా అన్ని రకాల కాలుష్యాలను మనం ఎదుర్కొంటున్నాము. ఇలాంటి సందర్భాలలో మనం ఎలాంటి ఆహారాలను తీసుకోవాలి? సో ఆ కాలంలో ఉన్నటువంటి ఆహారాన్ని ఇప్పుడు మనం పొందలేము. బట్ ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ చిట్కాని కనుక మీరు క్రమం తప్పకుండా ఇంట్లో చేసుకొని ప్రతిరోజు తింటూ ఉన్నట్లయితే మీకు వయసు పడి ముసలితనం వచ్చినా సరే మీ శరీరం యొక్క పటుత్వం కానివ్వండి, దృఢత్వం కానివ్వండి, బలం కానివ్వండి, కొంచెం కూడా తగ్గిపోదు. సో అంత అద్భుతమైనటువంటి చిట్కా ఇది. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చాలా మంది కూడా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము, సొంతగా కూడా మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. సో ఇలాంటి సందర్భాల్లో ఈ చిట్కాను మీరు కనుక వాడినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. చాలా మంది కొంత వయసు పడగానే శరీరం ముడతలు రావడం, కళ్ళు పాలిపోయినట్టు కావడం, లేదా కళ్ళ కింద నలుపు రావడం, చేతులు కానివ్వండి, కాళ్ళల్లో బలము సత్వ తగ్గిపోవడము, సరిగా అంగస్తంభాలు జరగకపోవడము, త్వరగా వీర్యం పడిపోవడం, ఇలా చాలా రకాల సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. సో ఆ సమస్యలు అన్నిటినీ కూడా క్యూర్ చేసేటువంటి అద్భుతమైన చిట్కా ఇది. సో చాలా అంటే మన అందుబాటులో ఉన్నదే ఐటమ్స్ అన్నిటిని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకొని చేసుకొని రోజు క్రమం తప్పకుండా తీసుకుంటే కనుక చక్కటి ఫలితం ఉంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ని మీరు ఫస్ట్ ఒక పెన్ను పేపర్ తీసుకొని జాగ్రత్తగా రాసుకోండి. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది, మేబీ నేను కూడా కన్ఫ్యూజ్ కావచ్చు. అందుకే జాగ్రత్తగా నేను ఏ క్వాంటిటీలో ఏ ఐటమ్స్ చెప్తున్నానో ఆ ఐటమ్స్ అన్నింటినీ జాగ్రత్తగా రాసుకోండి. ఓకే, ముందుగా సుమారుగా ఒక పావు కేజీ, సుమారుగా పావు కేజీ నుండి 300 అంటే 250 నుంచి 300 గ్రాముల పోకలను తీసుకోండి. ఈ పోకల్ని మంచిగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత దీనిని కొద్దిగా నేతిలో వేసి దోరగా వేయించండి. తర్వాత క్రమం తప్పకుండా వీటిని మంచిగా అటు ఇటు జరుపుతూ ఎక్కువగా మాడిపోకుండా కొంచెం దూరగా అయిన తర్వాత తీసి పక్క పెట్టుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని మీకు దొరికితే ఆవు పాలలో కానివ్వండి, మేక పాలలో కానివ్వండి, ఏది దొరకకపోతే గేదె పాలలో కానివ్వండి, 1 లీటరు పాలలో కనుక ఈ మిశ్రమాన్ని కలిపి, ఓకేనా, ఈ మిశ్రమాన్ని కలిపి బాగా వేడి చేయండి. నిదానంగా మరగనివ్వండి. అయిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది. దీనిలో ఒక సుమారుగా ఒక పావు నుంచి 300 గ్రాములు అంటే 250 నుంచి 300 గ్రాముల కండ చక్కెర కలపండి.
కలిపి నిదానంగా కలియబెడుతూ ఉండండి, కొద్దిగా చిక్కగా కావడం జరుగుతుంది. ఇలా అయిన మిశ్రమాన్ని పక్కకు పెట్టేసేయండి. ఓకేనా? తర్వాత నేను చెప్పే ఈ 10 రకాల ఐటమ్స్ని జాగ్రత్తగా రాసుకోండి, అంతే మోతాదులో వీటిని వాడుకోవాలి. ఒకటి ఇలాచి, యాలకులు, అదేవిధంగా జాజికాయ, జాపత్రి, అదేవిధంగా మనకు బగారా ఆకం దొరుకుతుంది కదా, ఆకుపత్రి, లవంగాలు, శొంఠి, కరక్కాయ, దాల్చని, అదేవిధంగా జీలకర్ర, అదేవిధంగా కుంకుమ పువ్వు. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇలాచి, జాజికాయ, లవంగాలు, జాపత్రి, ఆకుపత్రి, శొంఠి, కరక్కాయ, దాల్చిని, జీలకర్ర, కుంకుమ పువ్వు. వీటిని అన్నిటిని ఒక 20-20 గ్రాముల మోతాదులో తీసుకోండి. తీసుకొని వీటన్నింటినీ కలిపి గ్రైండ్ చేసి పొడి చేసుకోండి. ఇలా పొడి చేసి భద్రపరచుకోండి. తర్వాత ఈ భద్రపరిచిన మిశ్రమంలో మనకు ఆయుర్వేదిక్ షాపులలో ఒక 4 రకాల బస్వాలు దొరుకుతాయి. ఆ 4 రకాల బస్వాలను తీసుకొచ్చుకోండి, ఈజీగానే దొరుకుతాయి. ఒకటి వంగ భస్వం, అబ్రక భస్వం, అదేవిధంగా దీని రజత భస్వం కూడా దొరుకుతుంది. పూర్ణచంద్ర రసం అని దొరుకుతుంది. పూర్ణచంద్ర రసం ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, అయినా కూడా తీసుకొచ్చుకోండి. బంగారంతో తయారు చేసినటువంటి భస్వాలు ఇవి. ఈ 4 భస్వాల్ని 5-5 గ్రాముల చొప్పున తీసుకొచ్చుకొని ఈ మిశ్రమంలో కలిపి ఈ పొడిని, ఈ భస్వాలని, ఇప్పుడు తయారు చేసుకున్నటువంటి ఈ పాల మిశ్రమాల్లో అన్నిటినీ కలిపేసి దాన్ని కొద్దిగా పాకంగా, అంటే ఎట్లా అంటే కొంచెం హల్వాలాగా వచ్చేలాగా కలపండి. ఓకేనా? కలిపిన తర్వాత దీనిలో కొద్దిగా తేనెను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని భద్రపరచుకోండి. ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయం పరికడుపున, రాత్రి పడుకునే ముందు రోజు కనుక తీసుకుంటూ పడుకున్నట్లయితే తప్పకుండా మీకున్నటువంటి వీర వృద్ధి కానివ్వండి, అంగస్తంభన సమస్యలు కానివ్వండి, sheegraskalanam సమస్యలు కానివ్వండి, మరే ఇతర సమస్యలతో బాధపడుతున్న శరీరము వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతుందని ఛాయలు అనిపించినా కూడా మీకు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ నిత్య యవ్వనంగా మీరు తయారవడం మాత్రం జరుగుతుంది. క్రమం తప్పకుండా తీసుకోండి, దీని ఒక నిత్య దినచర్యలాగా తీసుకోండి. మీ శరీరంలో జరిగేటువంటి మార్పుల్ని మీరే క్రమక్రమంగా గుర్తిస్తూ ఉంటారు. సో ఈ విధంగా మీరు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీ శరీరానికి మంచి బలాన్ని, పటుత్వాన్ని, యవ్వనాన్ని కూడా మీరు పొందుతారు అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఓకే, సో ఫ్రెండ్స్ ఫాలో అవ్వండి. చిట్కాలు కానివ్వండి, ఏవి కానీ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉండి ఎక్కువ రోజుల నుంచి మీ సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మాకు సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ చేసే ద్వారా మీరు మీ సమస్యను తెలియజేసి దీనికి సూటబుల్ అయ్యే చిట్కాలను కానివ్వండి, లేదంటే మెడిసిన్ని కూడా మీరు నేరుగా మీ వద్దకే, అంటే మీరు ఎక్కడ ఉంటే మీ వద్దకే కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. సో దాని ద్వారా మీ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాము. సమస్య ఏదైనా చిన్నదైనా పెద్దదైనా ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకూడదు. సమస్య ఉంది అని అంటే వెంటనే దాన్ని పరిష్కరించుకునే ప్రయత్నం అనేది మనం ఖచ్చితంగా చేయాలి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.